గుంటూరు నగరం ఇన్నర్ రింగ్ రోడ్డు సమీపంలోని సుందరయ్య నగర్ లో పేదలు దళితులు బలహీన వర్గాల ఇళ్లకు గత పదిహేను రోజుల క్రితం విద్యుత్ పాత మీటర్లు తొలగించి ఆ స్థానంలో స్మార్ట్ మీటర్లు బిగించారు వినియోగదారుల ఆమోదం లేకుండా పదహారు ఇళ్లకు అదాని కంపెనీ స్మార్ట్ మీటర్లు పెట్టారు ఇందులో అత్యధిక మంది విద్యుత్ రాయితీ పొందుతున్న దళితులు బలహీన వర్గాలు ఈ విషయం తెలుసుకున్న స్థానిక ప్రజలు సిపిఎం ఆధ్వర్యంలో అడ్డుకోవటంతో మిగిలిన మూడు వందల ఇళ్లకు మీటర్లు పెట్టకుండా దాని సిబ్బంది వెనక్కు తగ్గారు అప్పటి నుంచి సిపిఎం స్థానిక ప్రజలతో కలిసి పెట్టిన స్మార్ట్ మీటర్లు తొలగించాలని విద్యుత్ ఎస్సీ కార్యాలయాల వద్ద స్థానికంగానూ ఆందోళన నిర్వహించారు కార్యాలయాలు ముట్టడించారు అధికారులకు వినతి పత్రాలు సమర్పించారు పెట్టిన స్మార్ట్ మీటర్లు తొలగించాలని డిమాండ్ చేశారు ఎట్టకేలకు ప్రజల ఆందోళనకు తలవగ్గి అధికారుల ఆదేశాల మేరకు అదానీ సంస్థ సిబ్బంది నేడు పెట్టిన స్మార్ట్ మీటర్లను తొలగించి ఆ స్థానంలో పాత మీటర్లు బిగించారు స్మార్ట్ మీటర్లను తొలగించిన సమాచారం తెలుసుకున్న సిపిఎం రాష్ట కార్యదర్శి వర్గ సభ్యులు సిహెచ్ బాబురావు నగర కార్యదర్శి నల్లికాంత్ స్థానిక సిపిఎం నేతలతో కలిసి సుందరయ్య నగర్ లో పర్యటించారు ప్రతి ఇంటికి ప్రతి వ్యాపార సంస్థకి ప్రతి ఆఫీస్కి పాత మీటర్లు తొలగించి సుమారుగా కోటి యాభై లక్షల స్మార్ట్ మీటర్లు బిగించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కుట్ర పన్నాయి దీనికి గతంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం సంతకాలు పెట్టి టెండర్లు పిలిచింది కూటమి ప్రభుత్వం వాటిల్ని రద్దు చేస్తాం ప్రతిపక్షం ఉన్నప్పుడు మీటర్లు పెడితే పగలగొట్టండి అని పిలిపించినటువంటి వాళ్ళే వాళ్ళ మాట మార్చి గుట్టు చప్పుడు కాకుండా దశల వారీగా ఈ మీటర్లు బిగిస్తున్నారు ముందు ఆఫీసులు పెట్టారు మా ఆఫీసులు బిగిచ్చుకుంటే అన్నారు ఆ తర్వాత వ్యాపార సంస్థలకు పెట్టారు ఇప్పుడు ఇళ్లకి కూడా మీటర్లు పెట్టడానికి సంసిద్ధం అవుతా ఉన్నారు ఇది అదానీ కంపెనీ మీటర్లు అదానీ కంపెనీకి మేలు చేయటం కోసం పేదవాళ్ల మీద భారం వేయటం కోసం ఈ మెటర్లు పెడుతున్నారు గుంటూరు నగరంలో సుందరయ్య నగర్ లో పదహారు ఒక పదిహేను రోజుల క్రితం ఎవ్వరికి ఏమీ చెప్పకుండా గుట్టు చప్పుడు కాకుండా మెటర్లు మార్చి కొత్త మెటర్లు పెట్టేశారు ప్రజలకు తెలియదు ఏదో మెటర్ మారుస్తున్నారు అనుకున్నారు ఈ విషయం తెలుసుకున్న స్థానికులు సిపిఎం నాయకులు దీని మీద ఆందోళన చేశారు చివరికి ఎట్టగేలకి ఇవాళ ఆ మెటర్ను తొలగించారు ఇది ప్రజా విజయం ప్రజలు ప్రతిఘటిస్తే మీటర్లు ఆపచ్చు పెట్టిన మీటర్లు కూడా తొలగించేటట్టుగా పోరాటం చేయొచ్చు ఈ మీటర్ల వల్ల చాలా ప్రమాదం ఉంది ఇది స్మార్ట్ మీటర్ కాదు ఇది స్మార్ట్ దోపిడీ ప్రీపెయిడ్ మీటర్ ఫోన్ లో బ్యాలెన్స్ చేయించుకున్నట్టుగా కరెంట్ కూడా బ్యాలెన్స్ చేయించుకోవాలి ఎందుకు ఈ విధానం మూడు నెలల బిల్లు అందరి దగ్గర ఇప్పటికే గవర్నమెంట్ దగ్గర అడ్వాన్స్ ఉంది దానికి తోడు ఈ మీటర్ల ఖర్చు పదివేలు పదిహేను వేలు వాయిదాల పద్ధతిలో కట్టాలి చెడిపోతే మళ్లీ మీటర్ కొనుక్కోవాలి ఇది ఒకటే కాదు ఇది గంట గంటకి రీడింగ్ పగల ఒక రేటు రాత్రి ఎక్కువ రేటు అంటే కరెంటు పేరుతో ఈ మీటర్ బిగించి మీటర్ ద్వారా అమ్ముకోవటం ద్వారా లాభం రేపు కరెంటు మీద భారం వేయటం అందుకే ఈ స్మార్ట్ మీటర్లు చాలా ప్రమాదకరం ప్రజలందరూ కూడా గుంటూరులో వ్యతిరేకించినట్టే అన్ని చోట్ల వ్యతిరేకించి ఎదుర్కొంటే ప్రభుత్వం వెనక్కి తగ్గుతుంది ఈ అదానీ కంపెనీ అంతకు ముందున్న ప్రభుత్వానికి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచాలిచ్చి సోలార్ విద్యుత్ ఒప్పందం చేసింది ఈ మీటర్ లో ఎంత లంచాలు ఇచ్చారో తెలియదు ప్రభుత్వం లొంగిపోయింది దీని అంతటి రద్దు చేస్తామని బాగు చేస్తామని చెప్పిన తెలుగుదేశం లొంగిపోయి ఈ కూటమి ప్రభుత్వం కూడా పాత ప్రభుత్వ బాటలోనే ప్రయాణం చేస్తుంది మోడీ గారికి ఆ ప్రభుత్వం లొంగిపోయింది ఈ ప్రభుత్వం లొంగిపోతుంది వాళ్ళ లాభాల కోసం మన ఇంట్లో స్మార్ట్ మీటర్ ఏంటి ఇప్పటికే కరెంటు బిల్లులు పెంచేశారు రెండు వేల ఇరవై రెండులో వాడుకున్న కరెంటుకి ఇవాళ సర్దుబాటు ఛార్జీలు వసూలు చేస్తున్నారు మళ్లీ జనవరి నెల బిల్లు మళ్ళీ మళ్లీ పెరగబోతా ఉంది ఇది సుమారుగా పదిహేను వేల కోట్ల రూపాయల పైన ఇది ఆరు నెలల్లో భారం వేశారు ఈ మీటర్ల వల్ల ఇంకో పదిహేను వేల కోట్ల రూపాయల భారం ఇలా భారాల మీద భారాలేసి ఏ గవర్నమెంట్ అయినా బాధుడు నాయకులు మారుతున్నారు ప్రభుత్వాలు మారుతున్నారు బాధుడు మాత్రం ఆగట్లేదు అందుకే సిపిఎం ఈ స్మార్ట్ మెటర్లకు వ్యతిరేకంగా సర్దుబాటు ఛార్జీలకు వ్యతిరేకంగా పోరాడుతున్నాం ఈ మేట్రోల మీద ఎక్కడ పెట్టినా ప్రజలు తిరగబడండి వ్యతిరేకించండి నాయకుల్ని నిలదీయండి అడ్డుకోండి మేము పిలుపునిస్తాం లైక్ సబ్స్క్రైబ్ అండ్ షేర్ ది వీడియోస్